రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో నలభై రూపాయలు, సన్న చిక్కుడ కిలో నలభై ఏడు రూపాయలు, అలసంద కిలో నలభై రెండు రూపాయలు, బెండకాయ కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై రెండు రూపాయలు, వరి వంకాయ కిలో పదహైదు రూపాయలు, పచ్చివరి కిలో పద్దెనిమిది రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక క్యారెట్ కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, బీట్రూట్ కిలో ఇరవై నుండి ముప్పై ఐదు రూపాయలు, ముల్లంగి కిలో పది నుండి పద్నాలుగు రూపాయలు, సొరకాయ కిలో పది రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయలు. ఇక దోసకాయ విషయానికి వస్తే పదహైదు పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి నూట నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. Sweet corn A one grade kilo ఇరవై ఐదు రూపాయలు, టమాటో పదహైదు కేజీల ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి ఐదు వందల నుండి ఏడు వందల ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చి చెనిక్కాయ కిలో అరవై ఐదు రూపాయలు, ములకాకర పెద్ద కాకర కిలో ఇరవై ఐదు రూపాయలు, పన్నీర్ కాకర కిలో ఇరవై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో నలభై రూపాయలు. క్యాబేజ్ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి రెండు వందల యాభై నుండి నాలుగు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ వచ్చేసి మూడు వందల నుండి ఐదు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో ఇరవై నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్ బట్టి వికోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. అయినంత వరకు వీలైనంత వరకు రైతులు క్వాలిటీని, గ్రేడింగ్ని పాటిస్తే ధరలు ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయని వికోటా మార్కెట్ యాజమాన్యం చెప్పడం అయితే జరిగింది. నమస్కారం.